Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాకు సంబంధించి మొదలైన గొడవ హింసాత్మకంగా మారి చివరికి ప్రధాని షేక్ హసీనాను పదవికి రాజీనామా చేసేలా చేసింది. ఆందోళనకారులు ప్రధాని కార్యాలయమైన ఢాకా ప్యాలెస్ను చుట్టుముట్టడంతో ఆమె పదవికి రాజీనామా చేసి ఆర్మీ ఎయిర్ క్రాఫ్ట్లో భారత్కు వచ్చారు. ప్రస్తుతం ఆమె మన దేశంలో ఆశ్రయం పొందుతుంది. షేక్ హసీనా పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న వాణిజ్య సంబంధాలపై ఏ మేరకు ప్రభావం పడుతుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి రెండు వేల తొమ్మిదిలో షేక్ హసీనా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత్కు సహకరిస్తూ వచ్చారు. బంగ్లాదేశ్లో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాద ముఠాలన్నింటినీ తుదముట్టించారు. అంతేగాక భారత్ బంగ్లాదేశ్ మధ్య ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా బలమైన బంధం ఏర్పాటుకు కృషి చేశారు. భారత ఉపఖండంలో భారతదేశానికి బంగ్లాదేశ్ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. అదేవిధంగా ఆసియా ఖండంలో బంగ్లాదేశ్కు చైనా తర్వాత భారత్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా కొనసాగుతోంది. పైగా భారతదేశం నుంచి అత్యధికంగా కాటన్ను దిగుమతి చేసుకుంటున్నది కూడా బంగ్లాదేశే. భారత కాటన్ ఎగుమతుల్లో ఏకంగా ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతాన్ని బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుంటుంది. అంతేగాక పెట్రోలియం ఉత్పత్తులు, ధాన్యాలు కూడా భారత్ నుంచి బంగ్లాదేశ్ చేసుకుంటున్న ప్రధాన దిగుమతులుగా ఉన్నాయి. ఈ క్రమంలో షేక్ హసీనా పదవి విడిచిపెట్టడం భారత్కు నష్టమనే చెప్పవచ్చని నిపుణులు చెబుతున్నారు. భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు ప్రస్తుతం ఉన్నంత బలంగా ఉండకపోవచ్చని అంచనా వేస్తున్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్ మరోసారి మాజీ ప్రధాని షేక్ హసీనాపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో రాక్షస పాలన అంతమయ్యిందంటూ కామెంట్ చేశారు. అలాగే షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవడానికి కారణమైన నిరసనకారులు, విద్యార్థులను మొహమ్మద్ యూనస్ అభినందించారు. విద్యార్థులతో సమావేశమైన అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. విద్యార్థుల నేతృత్వంలోని విప్లవం మొత్తం ప్రభుత్వాన్ని కూల్చివేసిందన్నారు. విద్యార్థులను గౌరవిస్తాను, ఆరాధిస్తాను, వారు సాధించింది నిజంగా సాటిలేనిదని కొనియాడారు. తాత్కాలిక పరిపాలన బాధ్యతలు స్వీకరించమని కోరినందున అంగీకరిస్తున్నానని మొహమ్మద్ యూనస్ పేర్కొన్నారు. దేశంలో రాక్షస పాలన పోయిందని, ప్రతిపక్షాలు అన్నీ ఏకమై నిరంకుశ పాలనకు ముగింపు పలికారన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో కొత్త సర్కార్ ఏర్పాటైనప్పటికీ ఢాకాతో సహా పలు నగరాల్లో హిందువులు ఇళ్లపై దాడులు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. ఆలయాలను కూడా అల్లరి మూకలు టార్గెట్ చేస్తున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను నిరసిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు మిన్నంటాయి. హిందువులకు తగిన రక్షణ కల్పించాలని కేంద్రం మరోసారి బంగ్లా ప్రభుత్వాన్ని కోరింది. వైమానిక స్థావరం ఏర్పాటుకు సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని ఇవ్వనందుకే బంగ్లాదేశ్లో అమెరికా తన ప్రభుత్వాన్ని కూల్చిందని మాజీ ప్రధాని షేక్ హసీనా తీవ్ర ఆరోపణలు చేశారు.